Hi friends, welcome to my channel Anushiva. Friends, నేను ఈరోజు ఎగ్ బిర్యానీ చేస్తాను ఫ్రెండ్స్, నార్మల్ రైస్తో. ఇందులో ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ పోసుకున్నా. నేను ఒక సెవెన్ ఎగ్స్ తీసుకున్నా ఫ్రెండ్స్. ఇవి కొత్త గుడ్లు, కొద్ది పొట్టు తీసేటప్పుడు చినిగిపోయినాయి. దీన్ని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకుంటా. దీంట్లో కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకొని ఫ్రై చేసుకుంటాం ఫ్రెండ్స్. దీన్ని ఫ్రై చేసుకుంటాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇందులో ఒక హాఫ్ స్పూన్స్ స్పూన్ కారం పొడి వేసుకుంటాను. ఇది పక్కకు ఉంచుకొని మిగతా ప్రాసెస్ చేసుకుందాం ఫ్రెండ్స్. గ్యాస్ ఆఫ్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఇందులో కొద్దిగా పుదీనా ఎగ్ బిర్యానీ కోసం, కొద్దిగా అంత కొత్తిమీర, ఇందులో బగారా సామాన్ ఫ్రెండ్స్, దాచిన చెక్క, జాజి పువ్వు, జాపత్రి, సాజీరా, యాలకులు, ఐదు యాలకులు, కొద్ది టేస్ట్ ఉప్పు, రెండు మార్వాటి మొగ్గ, ఒక ఐదారు లవంగాలు, రెండు చక్రం పువ్వులు, ఇవన్నీ సేమ్ మెజర్మెంట్తో మళ్ళా సేమ్ మనం ఆ పోపులో కూడా ఇవి వేసుకోవాలి ఫ్రెండ్స్ బగారా చేసేటప్పుడు. ఇప్పుడు రైస్లో ఇవి వేస్తాను చూడండి ఫ్రెండ్స్. రెండు బగారాకులు ఒక నాలుగైదు, ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకుందాం ఫ్రెండ్స్. ఒక టూ స్పూన్స్ సాల్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్. వేసుకొని దీన్ని మంచిగా ఇలా కలుపుకుందాం.
ఫ్రెండ్స్, నేను Narmal Rice తీసుకున్నా. దీన్ని ఒక గ్లా అది వన్ కేజీ రైస్కి వన్ అండ్ హాఫ్ లీటర్న్నర వాటర్ పోసుకున్నా ఫ్రెండ్స్. ఒక ఎయిటీ పర్సెంట్ దీంతోనే ఉడికించుకున్నా. ఇప్పుడు ఇందులో వాటరు వంచవలసిన అవసరం లేదు ఫ్రెండ్స్. దీని పర్ఫెక్ట్గా మనం ఈ మెజర్మెంట్తో వాటర్ యాడ్ చేసుకొని ఇలా చేసుకుంటే వాటర్ వడబోయాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. వాటర్ వడబోయడం వల్ల ఇప్పుడు మనం ఇవన్నీ వేసుకునే అంతా వెళ్ళిపోతాయి వేస్ట్గా. మనం ఈ విధంగా చేసుకుంటే ఎగ్ బిర్యానీ సూపర్ టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ప్రాసెస్లో ఎవరు చెప్పలేదు ఇంతవరకు ఫ్రెండ్స్. నేను నేను ఏదైనా మెజర్మెంట్తో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. నా ఛానల్ని ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. నేను చేసిన కష్టం ఫస్ట్ చేసిన ఫలి కష్టానికి ఫలితం ఉండాలంటే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, దీన్ని కొద్దిసేపు మూత పెట్టి ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఇందులో ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ పోసుకుంటాను ఫ్రెండ్స్. ఒక టేబుల్ స్పూను నెయ్యి. నెయ్యి వేడైనాక ఫ్రెండ్స్, ఇంత ముందుకు సేమ్ బగారా రైస్ ప్రిపేర్ చేసినప్పుడు ఎలా వేసినామో రైస్ ఉడకబెట్టినప్పుడు సేమ్ అవే మెథడ్తోనే ఇందులో వేసుకోవాలి ఫ్రెండ్స్. దీంట్లో కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకొని అలా ఫ్రై చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇందులో ఒక రెండు టమాటాలు మిక్సీ పట్టుకున్నా ఫ్రెండ్స్. మిక్సీ పట్టుకొని వేసుకోవచ్చు, లేకపోతే చిన్నగా కట్ చేసుకొని వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇందులో ఒక వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ పెరిగేసుకున్నాం ఫ్రెండ్స్. ఒక టూ స్పూన్స్ సాల్ట్ వేసుకుంటాను ఫ్రెండ్స్. దీన్ని మంచిగా ఫ్రై అవ్వనిద్దాం. దీంట్లో ఒక వన్ స్పూను ఒక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఫ్రెష్ అల్లం వేసుకుంటాను ఫ్రెండ్స్. ఫ్రెష్ అయితే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇందులో ఒక వన్ స్పూను పసుపు వేసుకుందాం ఫ్రెండ్స్.
ఇది కొద్దిసేపు ఫ్రై అవ్వనిద్దాం ఫ్రెండ్స్. ఇందులో ఇంత ముందుకు ఫ్రై చేసుకున్న ఎగ్స్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకొని దీంట్లో మొత్తం కొద్దిసేపు మూత పెట్టి ఉడికించుకుందాం ఫ్రెండ్స్. దీంట్లో ఒక మూడు స్పూన్లు కారం పొడి వేసుకుందాం ఫ్రెండ్స్. ఒక వన్ స్పూను మసాలా వేసుకుందాం. ఇది గ్యాస్ సిమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ దీంట్లో కొన్ని బ్రౌన్ ఆనియన్స్ వేసుకుందాం. ఒక వన్ మినిట్ ఉడికించుకుందాం. ఒక వన్ మినిట్ క్యాప్ పెట్టి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ దీన్ని కొద్దిగంతా వేరే గిన్నెలకు తీసుకుందాం ఫ్రెండ్స్. ఎగ్స్ దీన్ని ఒక లేయర్గా రైస్ వేసుకుందాం ఫ్రెండ్స్. వేసుకొని దీంట్లో ఫుడ్ కలర్ వేసుకుందాం. వాటర్లో కలుపుకొని వేసుకొని దీంట్లో కొంచెం బ్రౌన్ ఆనియన్స్ కలుపుకుందాం ఇలా.
కొద్దిగా కొత్తిమీర చల్లుకొని దీన్ని దీనిపైన కొద్దిగా ఇంత ముందుకు తీసిన ఎగ్స్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా వేసుకొని మిగతా రైస్ దీనిపైన కూడా బ్రౌన్ ఆనియన్స్ చల్లుకుందాం. ఇలా కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకుందాం. వేసుకొని క్యాప్ క్యాప్ పెట్టి దీని మీద బరువు పెడదాం ఫ్రెండ్స్. పెట్టి ఒక ఒక పది నిమిషాలు దమ్ పెట్టుకుందాం ఫ్రెండ్స్ ఉడికేదాకా.
ఫ్రెండ్స్, ఒకసారి ఇది తీసుకుందాం.
అన్నం ఉడికిందా ఉడకలేదో ఇలా చూసుకోవాలి ఫ్రెండ్స్. ఓకే, పర్ఫెక్ట్గా ఉడికింది ఫ్రెండ్స్. నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ ఒకసారి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye friends.